శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి సింహరాశి. ఈ యొక్క సింహరాశి జాతకులకు ప్రస్తుత కాలంలో అష్టమ శని జరుగుతున్నప్పటికీ కూడా సూర్య భగవంతుని యొక్క రాశి కాబట్టి మంచి సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. లగ్నంలో రవిబుధుల సంచారము ఈ యొక్క మాసం మధ్యలో ప్రారంభమవుతున్న సందర్భంలో అనుకున్న పనులన్నీ ఈ యొక్క మాసం మధ్య నుంచి సత్ఫలితాలు పొందే అనుకూలత లభిస్తుంది. ప్రతి పనిని చాకచక్యంగా వ్యవహరిస్తారు, తెలివిగా వ్యవహరిస్తారు. మీ యొక్క తెలివితేటలే మీ యొక్క విజయానికి కారణమైన సత్యాన్ని తెలుసుకుంటారు. అదేవిధంగా ధనస్థానంలో కుజగ్రహ సంచారం చేత కొన్ని సందర్భాలలో మీరు తీసుకునే ఖచ్చితమైన నిర్ణయాలే మిమ్మల్ని కొన్ని సందర్భాలలో ఇబ్బందికి గురి చేస్తాయి అన్న సత్యాన్ని కూడా గమనిస్తూ ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ఎవరితో కూడా ఖచ్చితంగా మాట్లాడే వైఖరిని కొన్ని కొంత మార్చుకోవడం ఎంతో తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ప్రత్యేకంగా సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం చేత జీవిత భాగస్వామితో వాగ్వివాదాలు కలగకుండా జాగ్రత్త పడాలి. ఒకరు ఆవేశపూరితులై ఉన్నప్పుడు ఒకరు సంయమనం పాటించడం వల్ల దాంపత్య జీవితంలో సమస్యలను అధిగమించవచ్చు అన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. ప్రత్యేకంగా అష్టమ స్థానంలో శని సంచారం జరుగుతున్న కారణంగా ఆరోగ్యరీత్యా ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందే అవకాశం లభిస్తుంది. కానీ ముఖ్యమైన విషయాలలో అనేక రకాల శ్రమలకు, ఒత్తిడులకు ఎదురయ్యే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందడుగు వేయాలి అన్న సూచన గమనించాలి. లాభస్థానంలో గురువు మరియు శుక్రగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా ఆర్థికంగా మాత్రం ఈ సమయం విశేషంగా మీకు లాభిస్తుంది. మీకు రావాల్సిన స్థిరాస్తులు మీ సొంతమవుతాయి. ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. గొప్ప జీవితాన్ని పొందేందుకు అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య గెట్ టుగెదర్ లాంటి కార్యక్రమాలు, కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోద కార్యక్రమాలు పాల్గొనడం లాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. వ్యయస్థానంలో మారుతున్న కుజుడు మరియు ప్రారంభ కాలంలో రవిబుధుల సంచార ఫలితంగా ముఖ్యమైన విషయాలలో మొదటి పదిహేను రోజులు కూడా కొంత అనవసరమైన ఖర్చులతోనూ మీకు సంబంధం లేని విషయాల్లో మాట పట్టింపులు ఎదురయ్యే అవకాశాలు ఏర్పడేందుకు అవకాశం ఉంది. కాబట్టి ప్రతి పనిలో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందడుగు వెళ్లాల్సిందిగా సూచనగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మొత్తం మీద ఈ యొక్క సింహరాశి వారికి లగ్నాధిపతి అయిన రవి ద్వితీయ లాభాధిపతి అయిన బుధుడితో ప్రారంభ కాలంలో వ్యయ స్థానంలో సంచరిస్తున్న కారణంగా రవిగ్రహానికి బుధగ్రహానికి సంబంధించిన ప్రత్యేకమైన మంత్రపఠనం కానీ జపదాప జపము దానము తపము లాంటివి ఆచరించవలసిందిగా సూచనగా తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా సూర్య నమస్కారంతో పాటు విష్ణు సంబంధమైన ఆలయ సందర్శనము, విష్ణు సహస్రనామ పారాయణము ఉన్నతమైన జీవితాన్ని కలిగించి అనుకోని ఆటంకాలను తొలగించబడుతుంది అన్న సత్యాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి తెలుసుకున్న విధానంలో చక్కగా ఆచరించండి. ప్రత్యేకంగా శని భగవంతునికి సంబంధించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్ల వస్త్రము, పీచుతీయని టెంకాయ మరియు రెండు ఇస్తరాకులు పారే జలంలో శనివారం నాడు శనిహోరా కాలంలో గనక వదిలినట్లయితే అతి శీఘ్రముగా అష్టమ శని యొక్క ఫలితాలన్నీ తొలగిపోయి శని భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. రవిపుత్రం యమాగ్రజం అంటారు. సూర్యదేవుని కుమారుడు శని భగవంతుడు కాబట్టి ఇక్కడ శని భగవంతుని యొక్క ప్రభావం మీ మీద ఇబ్బందులకు గురి చేయకుండా సూర్య భగవంతుని యొక్క ఆశీస్సులతో పదవి యోగ్యతను, ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి అవకాశం కల్పించబడుతుంది. కాబట్టి తెలుసుకున్న విధానాన్ని చక్కగా ఆచరించి ఆనందకరమైన జీవితంలో జీవించండి. తదుపరి సింహరాశి. ఈ యొక్క సింహరాశి జాతకులకు ప్రస్తుత కాలంలో అష్టమ శని జరుగుతున్నప్పటికీ కూడా సూర్య భగవంతుని యొక్క రాశి కాబట్టి మంచి సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. లగ్నంలో రవిబుధుల సంచారము ఈ యొక్క మాసం మధ్యలో ప్రారంభమవుతున్న సందర్భంలో అనుకున్న పనులన్నీ ఈ యొక్క మాసం మధ్య నుంచి సత్ఫలితాలు పొందే అనుకూలత లభిస్తుంది. ప్రతి పనిని చాకచక్యంగా వ్యవహరిస్తారు, తెలివిగా వ్యవహరిస్తారు. మీ యొక్క తెలివితేటలే మీ యొక్క విజయానికి కారణమన్న సత్యాన్ని తెలుసుకుంటారు. అదేవిధంగా ధనస్థానంలో కుజగ్రహ సంచారం చేత కొన్ని సందర్భాలలో మీరు తీసుకునే ఖచ్చితమైన నిర్ణయాలే మిమ్మల్ని కొన్ని సందర్భాలలో ఇబ్బందికి గురి చేస్తాయి అన్న సత్యాన్ని కూడా గమనిస్తూ ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ఎవరితో కూడా ఖచ్చితంగా మాట్లాడే వైఖరిని కొన్ని కొంత మార్చుకోవడం ఎంతో తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ప్రత్యేకంగా సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం చేత జీవిత భాగస్వామితో వాగ్వివాదాలు కలగకుండా జాగ్రత్త పడాలి. ఒకరు ఆవేశపూరితులై ఉన్నప్పుడు ఒకరు సంయమనం పాటించడం వల్ల దాంపత్య జీవితంలో సమస్యలను అధిగమించవచ్చు అన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. ప్రత్యేకంగా అష్టమ స్థానంలో శని సంచారం జరుగుతున్న కారణంగా ఆరోగ్యరీత్యా ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందే అవకాశం లభిస్తుంది. కానీ ముఖ్యమైన విషయాలలో అనేక రకాల శ్రమలకు, ఒత్తిడులకు ఎదురయ్యే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందడుగు వేయాలి అన్న సూచన గమనించాలి. లాభస్థానంలో గురువు మరియు శుక్రగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా ఆర్థికంగా మాత్రం ఈ సమయం విశేషంగా మీకు లాభిస్తుంది. మీకు రావాల్సిన స్థిరాస్తులు మీ సొంతమవుతాయి. ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు.
గొప్ప జీవితాన్ని పొందేందుకు అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య గెట్ టుగెదర్ లాంటి కార్యక్రమాలు, కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోద కార్యక్రమాలు పాల్గొనడం లాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. వ్యయస్థానంలో మారుతున్న కుజుడు మరియు ప్రారంభ కాలంలో రవిబుధుల సంచార ఫలితంగా ముఖ్యమైన విషయాలలో మొదటి పదిహేను రోజులు కూడా కొంత అనవసరమైన ఖర్చులతోనూ మీకు సంబంధం లేని విషయాల్లో మాట పట్టింపులు ఎదురయ్యే అవకాశాలు ఏర్పడేందుకు అవకాశం ఉంది. కాబట్టి ప్రతి పనిలో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందడుగు వెళ్లాల్సిందిగా సూచనగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మొత్తం మీద ఈ యొక్క సింహరాశి వారికి లగ్నాధిపతి అయిన రవి ద్వితీయ లాభాధిపతి అయిన బుధుడితో ప్రారంభ కాలంలో వ్యయ స్థానంలో సంచరిస్తున్న కారణంగా రవిగ్రహానికి బుధగ్రహానికి సంబంధించిన ప్రత్యేకమైన మంత్రపఠనం కానీ జపదాప జపము దానము తపము లాంటివి ఆచరించవలసిందిగా సూచనగా తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా సూర్య నమస్కారంతో పాటు విష్ణు సంబంధమైన ఆలయ సందర్శనము, విష్ణు సహస్రనామ పారాయణము ఉన్నతమైన జీవితాన్ని కలిగించి అనుకోని ఆటంకాలను తొలగించబడుతుంది అన్న సత్యాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి తెలుసుకున్న విధానంలో చక్కగా ఆచరించండి. ప్రత్యేకంగా శని భగవంతునికి సంబంధించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్ల వస్త్రము, పీచుతీయని టెంకాయ మరియు రెండు ఇస్తరాకులు పారే జలంలో శనివారం నాడు శనిహోరా కాలంలో గనక వదిలినట్లయితే అతి శీఘ్రముగా అష్టమ శని యొక్క ఫలితాలన్నీ తొలగిపోయి శని భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. రవిపుత్రం యమాగ్రజం అంటారు. సూర్యదేవుని కుమారుడు శని భగవంతుడు కాబట్టి ఇక్కడ శని భగవంతుని యొక్క ప్రభావం మీ మీద ఇబ్బందులకు గురి చేయకుండా సూర్య భగవంతుని యొక్క ఆశీస్సులతో పదవి యోగ్యతను, ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి అవకాశం కల్పించబడుతుంది. కాబట్టి తెలుసుకున్న విధానాన్ని చక్కగా ఆచరించి ఆనందకరమైన జీవితంలో జీవించండి.